హాయ్ అండి, నమస్తే. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ జిగురు అట్టల గురించి అయితే తెలుసుకుందామండి. సో వీటి వల్ల ఉపయోగం ఏంటి, మనం వీటిని మిరప పంటలో ఎందుకు అమర్చుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో నిన్నటి రోజు అయితే మన మిరప పంటలో అయితే జిగురు అట్టలు అయితే అమర్చడం జరిగింది. సో రెండు కలర్స్ అయితే అమర్చడం జరిగింది. ఒకటి వచ్చి మనకు ఎల్లో అయితే అమర్చాము, అలాగే బ్లూ అయితే కూడా మనము అమర్చడం జరిగింది మన మిరప పంటలో అయితే. సో వీటి వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది ఒక క్లిప్లో ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ జిగురు అట్టలో అనేది మనకు ఎల్లో ఉంటాయి, అలాగే బ్లూ ఉంటాయి, అలాగే మనకు వైట్ అయితే ఉంటాయి. సో ఈ ఎల్లో గురించి తెలుసుకున్నట్లయితే ఈ ఎల్లో అనేది మనకు దోమ అనేది నివారించడానికి చాలా బాగా దోహదపడుతుంది. సో చాలామంది రైతులకు మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటో తెలియదు. సో ఏ సమస్య ఉందో, మనం ఎలాంటి మందులు వాడుకోవాలనే అవగాహన అయితే ఉండదు. సో జిగురు అట్టలు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ ఏ సమస్య ఉందనేది మీరు చూసుకోవచ్చు. మనం దాదాపుగా ఈ జిగురు అట్టలు అమర్చి మనకు 12 గంటలు అవుతుంది. 12 గంటల్లోనే మనకు ఇంత దోమ అయితే పడింది. సో ఈ ఎల్లో జిగురు అట్టలకు మనకు దోమ మాత్రమే కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో ఈ దోమ అనేది మనకు వైరస్ ముడత అనేది ఎక్కువగా వస్తుంటుంది దోమ వల్ల. సో వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ అవ్వడానికి మనకు వాహకంగా అయితే తెల్లదోమ అయితే పనిచేస్తుంది. సో ఈ తెల్లదోమను నివారించడానికి ఈ ఎల్లో జిగురు అట్ట అయితే చాలా బాగా దోహదపడుతుంది నివారించడానికి అయితే. సో దీంతో పాటు మనకు అక్కడైతే మనము బ్లూ అయితే కొన్ని అమర్చడం జరిగింది, మీరు అక్కడ చూసుకోవచ్చు. సో బ్లూ అయితే అమర్చడం జరిగింది మనం వచ్చి. సో ఈ బ్లూ జిగురు అట్ట వల్ల మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటిని బ్లూ అనేది మనకు నల్ల తామర పురుగు అట్రాక్టింగ్గా చేసి వాటిని వెళ్ళిన వెంటనే జిగురు అట్ట మీద కూర్చున్న వెంటనే మనకు అది అతుక్కుపోయే విధంగా అయితే ఇది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ జిగురు అట్టల వల్ల మనకు చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దోమ సమస్యకైతే ఎల్లో ఉపయోగపడుతుంది, అలాగే నల్ల తామర పురుగుకైతే మనకు ఈ బ్లూ అయితే ఉపయోగపడడం జరుగుతుందండి. సో మనం స్ప్రేయింగ్స్తోనే కాకుండా ఈ విధంగా జిగురు అట్టలతో కూడా మనకు కొద్ది వరకు దోమ ఉధృతిని అయితే తగ్గించడానికి చాలా బాగా ఉంటుంది. ఎవరైనా వాడాలనుకుంటే ఖచ్చితంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్నావా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.